అనకాపల్లిజిల్లా నర్సీపట్నం లబ్ధిదారులకు స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేసిన ఏపీ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు. ఎన్టీఆర్ నుంచి కూటమి పాలన వరకు మహిళలకు ప్రాధాన్యత ఇస్తున్నారు అంటున్న స్పీకర్ అయ్యన్నపాత్రుడు. నర్సీపట్నం మున్సిపాలిటీ, పెదబొడ్డేపల్లి మార్కెట్ యార్డులో నిర్వహించిన స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు స్పీకర్ చేతుల మీదుగా స్మార్ట్ కార్డులు అందజేశారు. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్నపాత్రుడు మాట్లాడుతూ దివంగత ముఖ్యమంత్రి, టీడీపీ అధినేత నందమూరి తారకరామారావు ఆరోజుల్లోనే రేషన్ షాపులు స్థాపించి రెండు రూపాయలకే కిలో బియ్యం పథకం ప్రవేశపెట్టారని అన్నారు. అప్పట్లో మహిళలకు ఆస్తిలో సగం భాగం, వరకట్న నిషేధం వంటి పలు పథకాలు నందమూరి తారకరామారావు అమలు చేశారని గుర్తుచేశారు. ఎన్టీఆర్ ఆశీర్వాదంతోనే నర్సీపట్నం అన్ని రంగాల్లో అభివృద్ధికి పునాదులు పడ్డాయని అన్నారు. ముఖ్యంగా విద్యకు ప్రాధాన్యత ఇస్తూ degree college, polytechnic college, nursing కాలేజీలను ఎన్టీఆర్ హయాంలో స్థాపించారని స్థాపించినట్లు పేర్కొన్నారు. నర్సీపట్నం ప్రభుత్వ ఆసుపత్రి కూడా ఎన్టీఆర్ బహుమానమే అని అన్నారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం సైతం మహిళలకు ప్రాధాన్యత ఇస్తూ ఉచిత బస్సు ప్రయాణం వంటి పథకాలను అమలు చేస్తోందని, మహిళా ఉద్యోగులు కూడా ఫ్రీ బస్సును ఆశ్రయిస్తున్నారని తెలిపారు. అదేవిధంగా రేషన్ స్మార్ట్ కార్డులు అందజేస్తోందని అన్నారు. వీటిని లబ్ధిదారులు అన్ని విధాలుగా సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. జిల్లాలో ఐదు లక్షల ముప్పై ఐదు వేల నాలుగు వందల తొంభై రెండు స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేస్తుండగా నర్సీపట్నం నియోజకవర్గానికి ఎనభై మూడు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది కార్డులు కేటాయించారు. వాటిలో గొలుగొండ మండలానికి పదిహేడు వేల రెండు వందల నలభై ఐదు, నాతవరం మండలానికి ఇరవై ఒకటి వేల నాలుగు వందల ఇరవై నాలుగు, మాకవరపాలెం మండలానికి పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై ఆరు, నర్సీపట్నం మండలం మరియు మున్సిపాలిటీకి ఇరవై ఆరు వేల రెండు వందల నలభై నాలుగు కార్డులు పంపిణీ చేస్తున్నారన్నారు. వీటిని సచివాలయ ఉద్యోగులు, రేషన్ డీలర్లు లబ్ధిదారుల ఇళ్లకు అందించాల్సి ఉంటుందని చెప్పారు. స్మార్ట్ రైస్ కార్డు క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే రేషన్ షాప్ వివరాలు, కుటుంబ సభ్యుల సమాచారం, ఈ కేవైసీ స్థితి వంటి అంశాలు తెలుస్తాయని వివరించారు. రేషన్ షాపులో సరుకులు ఎంతమేరకు ఉన్నాయో, ప్రతి నెలలో ఎంత సరుకులు తీసుకున్నారో కూడా తెలుసుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో D S O Murthy, R D O V V Ramana, Narsipatnam M R O Ramarao, Maparpalem, Golugonda, Nathavaram ఎంఆర్ఓలు, Z P T C Ramanamma, market yard chairman Gavireddy Venkataramana, నాలుగు మండలాల్లో పార్టీ ప్రెసిడెంట్లు, సీనియర్ నాయకులు, అధికారులు, అధిక సంఖ్యలో మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అనగారు ఇల్లు అంటే అన్నాను. ఇరవై రోజులకి మరొక యాభై వేలు, ఇంకో పది రోజులకి యాభై. నీకు ఎంతమ్మా జీతం వెళ్ళిపోతుంది ఖర్చు ఇంకో కొన్ని సామాన్ కొనుక్కోడానికి చెప్పారు సారు ఈ వివరాల గురించి.
ఈనాటి
ఇదేంటంటే ఆ రోజు ఎన్టీ రామారావు గారు, అమ్మ మీకు ఎన్టీ రామారావు గారు గుర్తున్నారు ఎవరికైనా? గుర్తున్న వాళ్ళు, తెలిసిన వాళ్ళు, చూసిన వాళ్ళు తెలియదండి.
ఓకే ఓకే అంటే ఎందుకన్నానంటే ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ముఖ్యమంత్రి అయ్యారు. అంటే ఇప్పుడు నలభై రెండు సంవత్సరాలు అయిపోయింది, నలభై రెండు సంవత్సరాలు పూర్తి అయిపోయింది. ఆ రోజుల్లో నాకు మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే చేసింది అతనే, ఎన్టీ రామారావు గారే. అసలు ఈ రేషన్ షాపులు పెట్టింది కూడా ఎన్టీ రామారావు గారే. పూర్వం లేవు, పూర్వం రేషన్ షాపులు లేవు. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాతే రెండు రూపాయలకే కేజీ బియ్యం పథకం పెట్టి ప్రతి ఊర్లో కూడా రేషన్ షాపులు పెట్టిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. మొత్తం రాష్ట్రం అంతా తెల్ల బియ్యం ఇవ్వాలని చెప్పి ఈ స్కీమ్ పెట్టారు. అప్పటి నుంచి కూడా ఇది నడుస్తూనే ఉంది. ఈ స్మార్ట్ కార్డు అని ఇప్పుడు మనకి ఇలాంటి కార్డులు తయారు చేస్తాం. అప్పుడు మళ్ళీ ఈ కార్డు మీరు ఎక్కడికి వెళ్ళినా హ్యాండ్ బ్యాగ్ ఉంటే హ్యాండ్ బ్యాగ్ పెట్టుకోవచ్చు, లేదా మీతో క్యారీ చేసుకోవచ్చు, ఎక్కడికైనా క్యారీ చేసుకోవచ్చు. దీంట్లో వివరాలు కూడా ఉంటాయి. మిగతా వివరాలు అంటే ఇప్పుడు ఈ కార్డులు రాష్ట్రంలో అందరికీ ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు అనుకొని ఈ కార్డులు తయారు చేయడం జరిగింది. ఈ కార్డు ఉపయోగం ఏంటి కూడా చెప్తాను నేను, మీ అందరికీ అర్థమయ్యేలాగా. ఇవాళ ఈ కార్డులు మన రాష్ట్రంలో సుమారు ఈవేళ స్టార్ట్ చేస్తున్న ముహూర్తం పెట్టే వేళ ఈవేళ నా చేతుల మీదుగా మన నియోజకవర్గంలో చేయాలని పెద్దలంటే సరే నేను ఇచ్చాను. నేను ఒక కోటి యాభై లక్షల మందికి ఇస్తున్నాం ఈ కార్డులు, ఒక కోటి యాభై లక్షల మందికి ఈవేళ మనం స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు మనం మన నియోజకవర్గంలో చూసుకుంటే, నర్సీపట్నం నియోజకవర్గం తీసుకుంటే, నర్సీపట్నం అక్కడ పక్కన పెట్టండి, మన అనకాపల్లి జిల్లాలో చూసుకుంటే ఈవేళ ఐదు లక్షల ముప్పై ఐదు వేల నాలుగు వందల తొంభై రెండు మందికి కార్డులు ఇస్తున్నాం. అలాగే మన నర్సీపట్నం నియోజకవర్గం తీసుకుంటే ఎనభై మూడు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది మందికి ఈ కార్డులు ఇస్తున్నాం. అంటే ఎనభై మూడు వేల మందిని ఇక్కడ పిల్లలేం మనం. ఎనభై మూడు వేల మంది ఇక్కడ రావాలంటే కష్టంగా అని చెప్పి ఈవేళ ఇక్కడ ప్రారంభించి రేపటి నుంచి మీ ఊరు వస్తారు, డిపో వైజ్ వచ్చి ఇంటింటికి కార్డులు ఇచ్చేస్తారు. ఇప్పుడే పెద్దలు ఆఫీసర్గా చెప్పారు, ఈ కార్డు వల్ల ఉపయోగం ఏంటంటే దీనికి ఒక కోడ్ ఉంటుంది. మీ అందరి దగ్గర ఇంచుమించు సెల్ ఫోన్లు ఉన్నాయి. ఆ సెల్ ఫోన్లో కానీ ఫీడ్ చేసుకుంటే మీరు రెండు మూడు నెలల క్రితం ఏంటంటే తీసుకున్నారు కూడా మీకు వచ్చేస్తుంది. దాంట్లో మండలాల మీద తీసుకుంటే గొలుగొండ మండలానికి మీ నాయకులు కూడా రాసుకుంటే బాగుంటుంది. గొలుగొండ మండలానికి పదిహేడు వేల రెండు వందల నలభై ఐదు కార్డులు ఇస్తున్నాం. అలాగే నాతవరం మండలానికి ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందల ఇరవై నాలుగు కార్డులు కార్డులు ఇస్తున్నాం. అలాగే మాకవరపాలెం మండలానికి పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై ఆరు కార్డులు వస్తున్నాయి. అలాగే నర్సీపట్నం మండలం మున్సిపాలిటీ టౌను కలిపి ఇరవై ఆరు వేల రెండు వందల నలభై నాలుగు, మొత్తం మీద ఎనభై మూడు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది కార్డులు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధం చేసింది. ఈవేళ నేను నా చేతుల మీద ముహూర్తం చేస్తున్నాను. రేపు నుంచి మీ గ్రామాలు వచ్చి మీకు ఇచ్చేస్తారు. ఈ కార్డు మీ ఇంటి వద్ద సచివాలయ ఉద్యోగులు తీసుకుని వస్తారు. సచివాలయ ఉద్యోగస్తులు ఉన్నారు కదా, వాళ్ళు వచ్చి స్వయంగా మీ ఇంటింటికి వచ్చి ఇస్తారు. ఈ కార్డు మీ ఇంటి వద్దకే చెప్పాను కదా, ఈ కార్డు మీద ఓఆర్ కోడ్ అని ఉంటుంది. ఇంకా చెప్పాను కదా, ఆ కోడ్ మీరు ఫీడ్ చేసుకుంటే రేషన్ షాప్ వివరాలు తెలిస్తే ఫోన్లో చూసుకోవచ్చు, మీరు ఎవరిని అడగాల్సిన లేదు. రేషన్ కార్డు వివరాలు తెలిస్తే మీ కుటుంబ సభ్యుల వివరాలు కూడా దాంట్లో ఉంటాయి. మీ కుటుంబంలో ఎంతమంది ఉన్నారు ఏంటనే వివరాలు కూడా ఈ కార్డులో ఉంటాయి. రేషన్ షాపులో ఏ సరుకులు తీసుకుంటున్నారో కూడా తెలుసుకోవచ్చు. డీలర్ గారు అబద్ధం ఆడడానికి వీల్లేదు. రేషన్ షాపులో ఏ సరుకులు ఇస్తున్నారు కూడా మీ కార్డులో మీ ఫోన్లో తెలిసిపోతుంది మీకు. అలాగే ఏ నెల ఎంత తీసుకుంటున్నారో కూడా తెలుసుకోవచ్చు. ఏ నెల ఎంత తీసుకుంటున్నారో తీసుకుంటున్నారో కూడా తెలుసుకోవచ్చు. ఏ నెల ఎంత తీసుకుంటున్నారు. ఈ కార్డు కూడా మీరు ఎవరికి రూపాయి కూడా ఇవ్వద్దు. ఎందుకంటే ఒక్కొక్క కార్డుకి ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు ఖర్చు అవుతుంది తయారు చేయడానికి. చంద్రబాబు గారు అన్నారు ఏమంటే, కొంతమంది చెప్పారు ముప్పై రూపాయలు తీసుకుందామంటే వద్దు, పైసా తీసుకోవద్దు, అందరికీ కార్డు ఫ్రీగా ఇచ్చామని చెప్పారు. అంటే ఎవరైనా మీ దగ్గరికి వచ్చి కార్డుకి డబ్బులు ఇవ్వండి అంటే మాత్రం ఇవ్వద్దు, ఫ్రీగా ఇస్తాను ఎందుకు ఇవ్వాలి అడగాలి కొంతమంది. అంటే అది ఇవన్నీ కూడా మీకు చెప్పాలని ఉద్దేశంతో ఇనాగ్రేషన్ ముహూర్తం చేస్తాను ఈవేళ. రేపటి నుంచి ఈ కార్యక్రమాల్లో మరి మండల నాయకులు, ఆ గ్రామంలో ఉన్న నాయకులు దగ్గరుండి అందరికీ కార్డులు అందేలా చూడాలని చెప్పి నాయకులందరినీ కోరుకున్నాను. దయించి రెండు రోజులు స్పేర్ చేయండి అయ్యా. మీకు చాలా సంతోషంగా ఉంది. అధికారులకి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఒక విషయం చెప్పాలా, అది రెండు నిమిషాలు మాట్లాడతాను నేను. తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు వచ్చినా సరే ఎక్కువ మంది శాతం మహిళల కోసం ఆలోచించే పార్టీ ప్రభుత్వం ఉందంటే తెలుగుదేశం ప్రభుత్వం. నేను గంటా చెప్తాను, నేనేం పార్టీ మనిషి కాబట్టి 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 అయ్యన్నపాత్రుడు పొగుడుతున్నారు అనుకోకూడదు. కారణాలు ఉన్నాయి, ఏ కారణం లేక నేను మాట్లాడను. ఎందుకు చెప్తానంటే, నేను కాంగ్రెస్ పార్టీని చూశాను, కమ్యూనిస్ట్ పార్టీని చూశాను, బీజేపీ పార్టీని చూశాను, తెలుగుదేశం పార్టీని చూశాను, వైసీపీ వైసీ వైఎస్ఆర్ పార్టీని చూశాను, అన్నీ చూశాను నేను. కానీ ఎన్టీ రామారావు గారి పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఎక్కువ శాతం ఆలోచించింది మహిళల కోసం. చెప్తే నా వివరాలు కూడా చెప్తాను, నేనే చెప్పాల్సిన అవసరం ఉంది. ఎన్టీ రామారావు గారు మీ అందరికి చాలా మంది తెలుసు, మళ్ళీ గుర్తు చేయాల, మనుషులకి మరుపు ఎక్కువ. నిన్న జరిగింది వాళ్ళు మర్చిపోతాం. అన్ని పాత్రలు అతనేసాడు. పూర్వం విలేజ్ల్లో పల్లెటూరు పార్బర్ పనులకి వెళ్ళి రాముడు ఎవరన్నా తెలుసా అంటే ఎన్టీ రాముడు బొమ్మ చూపించాడు. రాముడిలాగా ఉండేవాడు, కృష్ణుడు అయితే కృష్ణుడిలాగా ఉండేవాడు, భీముడు అయితే భీముడిలాగా ఉండేవాడు, దుర్యోధనుడు అయితే దుర్యోధనులాగా ఉండేవాడు. భగవంతుడి స్వరూపం ఆ విగ్రహం అతనికి ఇచ్చారు. అతని ఆలోచనలు కూడా అనుకుంటే అమ్మా. ఒక రోజు మేము అందరూ, నేను అప్పుడు ఫస్ట్ టైం కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నాను అతని దగ్గర, ఎనభై మూడులో ఎమ్మెల్యే నేను. నా అందరినీ కూర్చోటి అడుకోరు, ఏం చేద్దాం అలాగని. అతని ఆలోచనలు రాజకీయ నాయకుడు కాదు, పుట్టుకుని నేనైతే మా తాతగారు ఎమ్మెల్యే, నేను వచ్చి అలవచ్చాను. రాజకీయ నాయకుడు కాదు, సినిమాలో నటించిన నటుడు. రాజకీయాలు అంటే ఏమీ తెలియదు అతనికి. అయినా సరే అతను ఆలోచన చూస్తే ఎవరికీ రావాలని ఆలోచన చేయదు. మొట్టమొదటి రోజు సమావేశం పెట్టి మాతో ఎమ్మెల్యే కూర్చోబెట్టి ఒక క్వశ్చన్ వేశారు, ప్రశ్న వేసారు పాపం. తండ్రి ఆస్తిలో మగవాడికి వాటా ఉంటుంది, ఆడవాళ్ళకి వాటా ఎవరు అడిగారు మమ్మల్ని. ఇప్పుడు అప్పుడు అంతే కదా, ఆడపిల్లలు అంటూ పెళ్లి చేసి పంపిస్తాడు మనం, ఆస్తి ఏమో కొడుకు ఆస్తి తండ్రి, అంతే కదా. ఎన్టీ రామారావు గారు ఎన్టీ రామారావు గారు చూసి అప్పుడు భారతదేశం మొత్తం మొత్తం మొదలెట్టారు. ఆ ఆలోచన ఆలోచన అనుకొచ్చింది, తండ్రి తండ్రికి కూతురు సమానం, కొడుకు సమానం కదా అన్న ఆలోచన ఉంది. రెండోది, పూర్వం మీ అందరికీ తెలుసు, రాజకీయాల్లో ఆడవాళ్ళు వచ్చేవారు కాదు, అన్ని పదవులు మగవాళ్ళు చేసేవారు. ఒక రోజు ఏమన్నాడంటే, ఆడవాళ్ళు రాజకీయాలకు ఎందుకు రావట్లేదు అడిగాడు. అది వాళ్ళు మహిళలకి ప్రత్యేకంగా రిజర్వేషన్లు ఇచ్చిన మొట్టమొదటి వ్యక్తి నందమూరి తారక రామారావు. అప్పుడు మగవాళ్ళు చాలా మంది కలిశారు, ఆ సీట్లో దిగేస్తున్నారండి. మరి ఈవేళ ఆడవాళ్ళు
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.